హాయ్ అందరికీ, ఇవాళ మనం గులాబ్ జామున్ చేయబోతున్నాం. ముందుగా మనము ఈ పిండిని ఒక దాంట్లోకి తీసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకొని కలపాలి. ఇలా మంచిగా కలపాలి. ఇలా మంచిగా మిక్సీ వేసుకున్న తర్వాత 1 అవర్ సేపు పక్కన పెట్టాలి. ఒక గంజు పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. 2 కప్పుల షుగర్ని వేసుకోవాలి. షుగర్ సిరప్ రెడీ అయ్యేలోపు ఇందాక కలిపి పెట్టిన పిండిని ఇవి చిన్న చిన్న బౌల్స్ రెడీ చేసుకోవాలి. ఇట్లా బాగా మసల పెట్టుకోవాలి. పానకం ఇలా రెడీ కావాలి. ఒక కంచుడు పెట్టుకొని కాస్తంత ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడయ్యాక గులాబ్ జామున్ వేయించుకోవాలి. ఇలా మెల్లిగా కలపాలి. ఇలా కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకొని తీసుకోవాలి. షుగర్ సిరప్లో కొంచెం యాలకుల పొడి కొని కలపాలి. ఇందాక వేయించుకున్న గులాబ్ జామున్ వేసుకోవాలి. వేసుకొని కలపాలి. ఇలా వేసిన గులాబ్ జామున్ని ఒక నైట్ అంతా పక్కన పెట్టాలి. గులాబ్ జామున్ రెడీ.